హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చూసారు కదా తాటిపండు అయితే ఎంత బాగుందో. మాకైతే వెదర్ కూల్గా ఉందండి. పక్కనే తాటి చెట్లు ఉంటే అక్కడ పండు అయితే పడిందండి. మా వారు తీసుకొచ్చి తాటి రొట్టె ప్రిపేర్ చేయమన్నారండి. దానికోసం అయితే నేను దాని తా పీలంతా తీస్తున్నానండి. వాటర్ చల్లుకుంటే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్లో అయితే గట్టిగా ఉండి తీయలేకపోయాను. వాటర్ చల్లుకుని తీస్తే స్మూత్గా వచ్చిందండి. దాంట్లో ఒక కప్పుడు Edly ravva, ఒక కప్పు Bellam, రుచికి సరిపడా Salt అయితే యాడ్ చేస్తున్నానండి. బెల్లాన్ని అయితే ఉండలేకుండా బాగా కలుపుకోవాలండి. మీరు ఎప్పుడైనా ఇటువంటి రెసిపీస్ ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేస్తే కింద కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టమో అది కూడా చెప్పండి ఫ్రెండ్స్. పూర్వం అయితే ఇటువంటి రెసిపీసే బాగా ట్రై చేసేవారు మన పెద్దలు. ఇప్పుడు పిల్లలకైతే అవుట్ సైడ్ ఫుడ్స్ బాగా అలవాటు అయిపోయారు, వాటికి ఎడిక్ట్ అయిపోతున్నారు. వాటి నుంచి మనం కొంచెమైనా వాళ్ళని బయటికి తీ తీసుకురావాలి ఫ్రెండ్స్. జెమ్స్ అని, లేస్ అని ఇటువంటి అన్హెల్దీ ఫుడ్స్ ఫ్రెండ్స్, వాటిని అయితే పూర్తిగా అవాయిడ్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అంతా కలుపుకున్నాక పిండి అయితే ఎలా వచ్చింది. దానికోసం అయితే పొయ్యి వెలిగించి బాగానే పెట్టుకున్నాను. కొంచెం Oil పోసుకున్నాను. Oil హీట్ ఎక్కాక చిన్న చిన్న రొట్టెలా అయితే వేసి ఒక లిడ్ లిడ్తో కవర్ చేయాలి ఫ్రెండ్స్. దాన్ని పది నిమిషాల పాటు అలా వదిలేయాలి ఫ్రెండ్స్. అప్పుడే బాగా ఉడుకుతుంది, లేకపోతే చేదు వస్తుంటాయి. బాగా ఉడకాలి ఫ్రెండ్స్. చిన్న రొట్టెలా అయితే వేసుకుని దాన్ని లిడ్తో కవర్ చేశాను. పది నిమిషాల తర్వాత చూసి మళ్ళీ తిరగేసాను. పిల్లలకు కూడా పెట్టాలండి ఇటువంటి రుచులు, వాళ్ళకు కూడా ట్రై చేయనివ్వాలి. వాళ్ళకు కూడా తెలియాలి కదా ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇటువంటివి మన పెద్దలు ఎంతో ఇష్టంగా తినేవారు అని. పది నిమిషాల తర్వాత దాన్ని తిరగేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మరిన్ని ఇటువంటి రెసిపీస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.